హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఆర్య స్పృహ లేకుండా ఉన్న అక్కినేని తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెడతారు. అప్పుడు అక్కి అలా పడుకొని ఉంటుంది. అక్కినేని పడుకోబెడుతూ ఆర్య చాలా బాధగా ఫీల్ అవుతూ ఇలా అంటూ ఉంటాడు, ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు చిన్నప్పుడు ఎత్తుకుని తిరిగినట్టుగా, నా గుండెల మీద ఆడుకున్నట్టుగా, నా గుండెల మీద తంతున్నట్టుగా అలాంటి ఫీలింగ్ వస్తుంది నాకు, ఎందుకు అలా అనిపిస్తుంది అని ఆర్య ఆలోచిస్తూ బాధగా, ఇంకా అంతకుముందు చిన్నప్పుడు అక్కి ఎలా ఆడుకుంటుండేనో అదంతా గుర్తు చేసి ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అక్కి ఆర్యతో ప్రేమగా ఉండటం, ఆడుకోవటం, అక్కినేని ఆర్య ఎత్తుకొని అలా ఉట్టి పగలగొట్టించటం అవన్నీ ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆర్య అలా ఫీల్ అయ్యాక అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అను అలా ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది అక్కినేని. ఇక తల మీద తడిగుడ్డ పెట్టి జ్వరంగా ఉంటుందని ఇంకా తడిగుడ్డ పెడుతూ ఉంటుంది. అంతకుముందు సేమ్ గత జన్మలో కూడా అను చిన్నప్పుడు అక్కినేని అలా ఒళ్ళో పడుకోబెట్టుకొని తడిగుడ్డ పెట్టి అలా ప్రేమగా చూసుకొని జ్వరం తగ్గేదాకా అలా చూసుకొని ముద్దు పెట్టుకొని అలా ప్రేమగా చూసుకుంటుంది కదా, సేమ్ అలాగే అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అనుకి. ఇక అప్పుడే ఇప్పుడు కూడా సేమ్ అలాగే చేస్తూ ఉంటుంది, తడిగుడ్డ పెట్టి అలా చేస్తూ ఉంటుంది. గతం అంతా గుర్తొస్తూ ఉంటుంది అనుకి. అప్పుడు అక్కినేని ముద్దు పెట్టుకుంటుంది అను అలా చూస్తూ. ఇక గతం అంతా వాళ్ళకి గుర్తొస్తూ ఉంటుంది. అను కూడా అలాగే ఆలోచిస్తూ అక్కి, అభయ్, ఆర్య వాళ్ళు నలుగురు కలుసున్న రోజుల్ని గుర్తు తెచ్చుకుంటూ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ అదంతా ఊహించుకుంటూ ఆలోచిస్తూ సీరియస్గా ఉంటూ ఉంటుంది అక్కి అను. ఇక అక్కినేని అలా మీద పడుకోబెట్టుకొని సేవలు చేస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.